జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ తలపెట్టిన బంగారు వరలక్ష్మి కానుక టూ ఈ రోజుతో విజయవంతంగా ముగిసిందని గోకవరం సూర్య ఫంక్షన్ హాల్లో మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికీ సుమారు నాలుగు వందల యాభై మందికి వరలక్ష్మి బంగారు కానుక అందజేశామని తెలియజేశారు. వచ్చే సంవత్సరం ఈ వచ్చిన ప్రతి ఒక్కరికి డ్రాలో గెలుపొందిన వారే కాకుండా ప్రత్యేక బహుమతి ఇస్తామని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ తెలియజేశారు.
అంటే ఇరవై తొమ్మిది గ్రామాల వాళ్ళు కూడా అందరూ చాలా మంది, ఎంత అంటే మొత్తం ఈ ప్రాంగణం అంతా నిండిపోయింది. మహిళలు వచ్చి వచ్చి ఈ డ్రాలో పాల్గొన్నారు. దాంట్లో మేము ఈ రోజుని నూట ఇక్కడ కూడా నూట ముప్పై రెండు మందికి ఇచ్చాము. అన్నీ కలుపుకుంటే దాదాపుగా నాలుగు వందల నలభై నాలుగు వందల నలభై ఎనిమిది రూపుల్ని, అంటే దగ్గర దగ్గరగా అర కేజీ బంగారం అనమాట. నాలుగు వందల నలభై ఎనిమిది గ్రాముల బంగారాన్ని నాలుగు వందల నలభై మంది విజేతలకి డ్రా తీసి పదిహేను వేల మందిలో తీసి ఈ డ్రాలో మేము మహిళలకు అందజేయడం జరిగింది. ఇదంతా ఎందుకనంటే హిందువుల్లో చైతన్యం తీసుకురావాలని. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడి అత్యంత క్రూరంగా ఉంది. నేను పదం వాడుతున్నాను, ఎంత క్రూరంగా ఉందనంటే చాలా మీరు వీడియోలో చూసే ఉంటారు. అదే కాకుండా మన హైందవ చైతన్యం తగ్గిపోతుంది. మహిళల్లో చైతన్యం తీసుకురావడం ద్వారా కుటుంబం అంతా చైతన్యం అవుతుందనే ఉద్దేశంతో మేము ఈ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా వచ్చే బంగారు వరలక్ష్మి గారు కూడా ఇప్పుడు ఏదైతే మహిళల్లో వచ్చిన వాళ్ళు ఆనందంగా ఉండి రాని వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారో ఆ అసంతృప్తి కూడా ఉండకూడదనే ఉద్దేశంతో ఒక కొత్త ఆలోచన చేశాం. అది అందరికీ సంతోషాన్ని కలిగించింది. దాన్ని సస్పెన్స్ గా పెడుతూ వచ్చే సంవత్సరం దాన్ని ప్రకటించదలుచుకున్నాం. ఇంకా ఎక్కువ బంగారు ఎక్కువ మహిళలకి బంగారం వచ్చే విధంగా కూడా, బంగారు రూపు వచ్చే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. సో ఈ విధంగా అంటే రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం, హైందవ చైతన్యం మహిళలో తీసుకురావడం ద్వారా, అలాగే సమాజంలో ఉండే అన్ని వర్గాల ప్రజలకి మా సేవలు అందించడం ద్వారా హిందువుల్లో చైతన్యం ఒక్కటే కాకుండా అన్ని మతాల వారిని కలుపుకుంటూ క్రిస్టియన్స్ అయినా, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా సోదర సోదరి భావంతో బ్రతకాలనే కాన్సెప్ట్ తో కూడా మేము ముందుకెడుతున్నాం. ఎందుకు చెప్తానంటే ఈ మాట, రంపచోడవరంలో ప్రేమవల్లి అనే క్రిస్టియన్ మహిళకు ఒక బంగారు రూపు దొరికింది, విజేతగా ప్రకటించడం జరిగింది. అలాగే ప్రతి చోట కూడా క్రైస్తవులు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. నిన్న ప్రత్యేకించి గోకవరంలో ముస్లిమ్స్ మహిళలకు విజేతలు దొరకలేదని చెప్పి వారి పేర్లు ఏమైనా ఉన్నాయి మీ దగ్గర? ఇద్దరు ముస్లిమ్స్ మహిళలకు మా ఊరు గోకవరం సంబంధించిన ఇద్దరు ముస్లిమ్స్ మహిళలు వస్తే వాళ్ళు విజేతలు కాకపోయినప్పటికీ కూడా వాళ్ళని విజేతలుగా ప్రకటించి ఇద్దరు మహిళలకి కూడా రెండు బంగారు లక్ష్మి రూపులు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక క్రిస్టియన్ మహిళ మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఉపాధ్యక్షుడైనటువంటి వరసాల ప్రసాద్ గారి యొక్క కుమార్తెకు క్రిస్టియన్ మహిళ మద్దికొండ అన్నపూర్ణ గారికి క్రిస్టియన్ మహిళకు కూడా ఒక బంగారు రూపు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మీరు ఒకటే అర్థం చేసుకోవాలి, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన రామసేనకు ఎటువంటి కుంచిత భావాలు లేవు మాకు. మేము పెద్ద మనసు కలిగి క్రిస్టియన్స్ ని, ముస్లిమ్స్ ని, హిందువుల్ని సోదర సోదరిమణులుగా భావిస్తూ మేమందరూ కలిసి బ్రతకాలనే ఆలోచనతో ఉన్న మా స- సమాజం మాది, మా యొక్క స- వ్యవస్థ సంస్థ మాది. అలాగే ఇంకో విషయం ఏం చెప్తానంటే, ఎవరికైనా సరే మేము ఫోన్ చేసి బంగారు వరలక్ష్మి కానుక రూపు తగిలిందని చెప్తే చెప్పి ఎవరైనా ఓటీపీ అడిగితే ఆ ఓటీపీని చెప్పిన ఫోన్ ఎవరైతే అన్న అడిగారో వాడిని పోలీస్ కి కంప్లైంట్ ఇవ్వమని చెప్పినా కూడా మేము ఇన్ఫార్మ్ చేసాం వాళ్ళకి. ఎందుకంటే రేపు ప్రొద్దున మా మా వ్యవస్థకు సంబంధించి, రామసేన వ్యవస్థకు సంబంధించి ఎటువంటి తప్పుడు ప్రచారం జరగకూడదని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మేము అన్ని వర్గాల ప్రజలను కలుపుకుంటూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి నరేంద్ర మోడీ గారు ఏదైతే మత సామరస్యంతో ముందుకెళుతూ చర్చిలను, మసీదులను, మా దేవాలయాలను ఒకే భావంతో చూస్తున్నారో, ఇది ప్రత్యేకించి చెప్తున్నాను, చూస్తున్నారో ఆ స్ఫూర్తితోటే అలాగే మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధరేశ్వరి గారికి, ఉపాధ్యక్షురాలైనటువంటి కొత్తపల్లి గీత గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, బీజేపీ సంస్థ లీడర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అది తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ వాడికి తెలుపుకుంటూ, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టం నాకైనా, ఆయన స్ఫూర్తితో జనసేనలో ఉన్న వారి అందరికీ కూడా నేను కలుపుకునే వెళ్తున్నాను. ఏ ప్రోగ్రాం జరిగినా జనసేన కార్య కార్యకర్తలను ఆహ్వానిస్తాం మేము. అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఆహ్వానిస్తూ వాళ్ళని కూడా కలుపుకుంటూ ముందుకెళ్తున్నాం. కూటమి యొక్క హృదయం చాలా మంచిది, మత సామరస్యంతో వెళ్తున్నారు. రాబోయే కాలంలో నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతానని చెప్పి మీకు ఆల్రెడీ అనౌన్స్ చేశాను. విజయదశమి తర్వాత అది ఉండొచ్చు. నేను మా బీజేపీ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున వారికి వారి యొక్క స్ఫూర్తిని మేము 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 ఆపాదించుకుంటూ, నరేంద్ర మోడీ గారు అంటే నాకు చాలా ఇష్టం, యోగి ఆదిత్యనాథ్ గారు కూడా నాకు చాలా ఇష్టం. వాళ్ళ యొక్క స్ఫూర్తిని, వారి భావాన్ని తీసుకుని రాబోయే కార్యక్రమంలో విగ్రహాలు కూడా ఛత్రపతి శివాజీ విగ్రహం, ఇలాంటి ఎవరైతే దేశభక్తులు ఉన్నారో, ప్రాణత్యాగాలు చేశారో భారతదేశం కోసం, వాళ్ళ విగ్రహాలన్నీ ఊరు ఊరున పెట్టించడం కోసం, భారతీయ జనతా పార్టీ యొక్క విశిష్టత అన్ని గ్రామాలు తెలియజెప్పడం కోసం నేను అన్ని విధాలుగా నా ప్రయత్నాలు చేసుకుంటున్నాను. పాత్రికేయులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరికీ కూడా నేను ఏవైతే సమాజ కార్యక్రమాలు చేస్తానో ఆ కార్యక్రమాలు మీతో పాటు పాలు పంచుకుంటూ మీకు అవసరమైన సదుపాయాలు కలగజేస్తూ రానున్న కాలంలో చాలా విశిష్టమైన కార్యక్రమాలు చేయబోతున్నాం తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మరోసారి మీకు ధన్యవాదాలు తెలుపుకున్నాను. నమస్కారం మీకు అందరికీ.